హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చెత్తను 12 గంటల్లోపు సేకరిస్తే సంపద అవుతుందని, ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ గ్రామాల స్వయం సమృద్ధికి ఎంతో దోహదకారి అవుతుందని ఉప ముఖ్యమంత్రి pavan Kalyan అన్నారు. ఆయన తాడేపల్లి పంచాయతీరాజ్ కమిషనరేట్లో ఘన ద్రవ వనరుల నిర్వహణకు సంబంధించి స్వచ్ఛాంధ్ర సంస్థ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను ఆయన పరిశీలించారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 13,301 గ్రామ పంచాయతీల్లో ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ ద్వారా ఏటా 2,643 కోట్ల ఆదాయం గడించవచ్చని, ఈ నిధులతో ఆయా పంచాయతీలు స్వయం సమృద్ధి సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. నదులు, సాంప్రదాయాలు, పంచభూతాలకు విలువనిచ్చి గౌరవించే దేశం మనది అని ఆయన మరీ మరీ గుర్తు చేశారు. అవి కలుషితం కాకుండా ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. తొలుత పిఠాపురంలో పైలట్ ప్రాజెక్టును ప్రారంభిస్తామని ఆయన పేర్కొనడం విశేషం. ప్లాస్టిక్ కవర్లు తిని మనం పూజించే ఆవులు చనిపోతున్నాయని, చెత్త నిర్వహణ లేకపోతే అనేక అనర్థాలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఘన ద్రవ వ్యర్థాలను సంపదగా మార్చేందుకు శ్రీనివాసన్ దశాబ్దాలుగా శ్రమించారని తెలిపారు. పిఠాపురంలోని 54 పంచాయతీల్లో స్వయం సహాయక బృందాలతో రోజుకు 2 సార్లు పొడి, తడి చెత్తను సేకరించి నిర్వహణ చేపడతామని ఈ సందర్భంగా pavan Kalyan చెప్పారు. ఈ విషయంలో ప్రజలు కూడా బాధ్యత తీసుకోవాలని ఆయన కోరారు. మాస్టర్ ట్రైనర్ల ఆధ్వర్యంలో ఘన ద్రవ వనరుల నిర్వహణపై అందరికీ అవగాహన కల్పిస్తామని తెలిపారు. ముందుగా తన క్యాంప్ ఆఫీస్ వద్ద మొదలుపెట్టి చెత్త తగ్గించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. గత ప్రభుత్వం పంచాయతీలను నిర్వీర్యం చేసిందని, దానికి పలు రాజకీయ కారణాలు కూడా ఉన్నాయన్నారు. రాష్ట్రంలో జరిగిన ప్రతి అవినీతి వెనుక ఒక ఐఏఎస్ అధికారి పేరు వినిపిస్తోందని ఈ సందర్భంగా pavan Kalyan చెప్పడం గమనార్హం. ఆ అధికారిపై ఏం చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకున్నంత మాత్రాన ఎంతవరకు ప్రయోజనం ఉంటుంది అని ఆయన అన్నారు. ఏఐఐబి రోడ్ల కోసం రుణం మంజూరు చేస్తే 30% రాష్ట్ర వాటా చెల్లించకపోవడంతో బ్యాంకు డబ్బులు విడుదల చేయగా పనులు ఆగిపోయే పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. జీఎస్టీ భారం పెరగడమే కాకుండా 2 ఏళ్లలో పూర్తి కావాల్సిన ప్రాజెక్టులు నిలిచిపోయాయని అన్నారు. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ వరకు పనులు చేసేందుకు అనుమతి లభించిందని చెప్పారు pavan Kalyan. ప్రతి నెల 200 కోట్లు ఖర్చు చేస్తే దాన్ని రీఎంబర్స్మెంట్ చేస్తామని ఏఐఐబి చెబుతోందని వివరించారు. అంతకుముందు వేస్ట్ టు గోల్డ్ అనే కాన్సెప్ట్తో ఘన ద్రవ వనరుల నిర్వహణపై consultant Srinivasan power point presentation ఇచ్చారు. మొత్తం మీద pavan Kalyan తనదైన శైలిలో దూసుకుపోతుండడం ముదావహం. So congratulation to Pawan Kalyan. Thank you so much.